నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటన. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరవ తేదీన కుప్పం పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామితో పాటు రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరవ తేదీన కుప్పంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తారని, గతంలో జగన్మోహన్ రెడ్డి కుప్పం వచ్చినప్పుడు ఇచ్చిన మాట ప్రకారం హంద్రీనీవా కాలువ పూర్తి చేశారు. కుప్పం నియోజకవర్గంలోని యాభై నాలుగు చెరువులకు రైతుల కోసం సాగునీరు అందిస్తామని అన్నారు. నీరు ఇప్పటికే కృష్ణా జలాలు హంద్రీనీవా కాలువ ద్వారా రామకుప్పం మండలం వరకు వచ్చాయన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కుప్పంకు నీరు అందిస్తున్నామని తెలిపారు. కుప్పం ప్రజలకు ఇన్ని రోజులు ఇదొక తీరని కల. గతంలో కుప్పంకు నీరు ఇవ్వాలని దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పాలర్ ప్రాజెక్టుకు రంగం సిద్ధం చేస్తే చంద్రబాబు సూచనలతో తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్లి ఫైట్ చేశారన్నారు. దీని వెనుక చంద్రబాబు నాయుడు హస్తం ఉందన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవి అన్ని అధిగమించి పాలర్ ప్రాజెక్టుపై జీవో కూడా విడుదల చేశారని తెలిపారు. త్వరలో ఆ పనులు చేపడతామని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభకు భారీగా ఏర్పాట్లు చేస్తున్నాం. కుప్పంలో గతం కంటే గొప్పగా ఈసారి భారీగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభ ఉంటుందన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించి ప్రచారం కూడా మొదలు పెట్టామని తెలిపారు. అయితే తెలుగుదేశం పార్టీకి ఇంకా పొత్తుల విషయంలో కూడా క్లారిటీ లేదని ఎద్దేవా చేశారు. నేడు తెలుగుదేశం పార్టీ విడుదల చేసిన జాబితాను చూస్తే వైఎస్సార్ పార్టీకి నూట యాభై ఒకటి కంటే ఎక్కువ సీట్లు వస్తాయని అర్థమవుతుందని అన్నారు. అభ్యర్థులు దొరక్క కష్టపడి తెలుగుదేశం పార్టీ జాబితా విడుదల చేసినట్లు కనిపిస్తుందని, రాష్ట్రంలో కుప్పంతో సహా అన్ని సీట్లు వైఎస్సార్ పార్టీదే అని తెలుస్తుందన్నారు. రాయలసీమలో దాదాపుగా అన్ని సీట్లు గెలుస్తామని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామితో పాటు Chittoor M P N Reddappa, Z P chairman Govindappa Srinivasulu, M L C Bharat, Palamaner M L A Venkate గౌడ్లు పాల్గొన్నారు.
ఇరవై ఆరో తేదీ కుప్పంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకుడు, ముఖ్యమంత్రి పర్యటిస్తూ ఉన్నారు. ప్రధానంగా గతంలో కుప్పం వచ్చినప్పుడు ఏదైతే వారు మాట చెప్పారో ఆ మాట ప్రకారం హంద్రీనీవా కాలువను పూర్తి చేయడం జరిగింది. దాదాపు దానివల్ల కుప్పం నియోజకవర్గంలో యాభై నాలుగు చెరువులకు కా ఈ కాలువ ద్వారా నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తా ఉన్నాం. పనులు నూటికి నూరు శాతం కూడా పూర్తి చేయడం జరిగింది. మరి నీరు కూడా ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడు దాకా రామకుప్పం మండలం ద్వారా వస్తూ ఉంది. మరి వారు వచ్చే రోజుకు పూజ చేసి ఇక్కడ దాన్ని ప్రారంభించి ఈ సభలో వారు ప్రసంగిస్తారు. ప్రధానంగా వారు చెప్పారు, చేశారు. మాకు అంతా కూడా ఈ కుప్పం ప్రజలకంతా కూడా ఇది చాలా తీరని కళ అని చెప్పి ఏదైతే భావిస్తున్నారో ఆ కళ నెరవేర్చిన గొప్ప నేత మన ప్రియతమ నాయకుడు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ కుప్పంకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి పాలారు ప్రాజెక్టును ఆ రోజుల్లో వారు ప్రారంభించి టెండర్లు పిలిస్తే పనులు జరిగేటప్పుడు స్టే తీసుకురావడం జరిగింది తమిళనాడు ప్రభుత్వం. దాన్ని వెనుక హస్తం కూడా చంద్రబాబుదే. సుప్రీంకోర్టు దాకా వారు ఫైట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అవన్నీ కూడా అధిగమించి మళ్ళా నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు జీవో ఇవ్వడం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. తిరిగి దాన్ని ఎల్లుండి ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా పాలార్ ప్రాజెక్టు కూడా వేయడం జరుగుతుంది. పాలార్ ప్రాజెక్టు పూర్తయితే హంద్రీనీవా పాలార్ ప్రాజెక్టు రెండు కలిపి ఈ కుప్పం నాలుగు మండలాలకు మున్సిపాలిటీకి తాగునీరు సాగునీరుకు ఇబ్బంది లేకుండా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా శ్రద్ధ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్పాడో ఆ మాట ప్రకారం ఇక్కడ పనులు చేశారు. అదేవిధంగా ఈరోజు ఒక గాండ్లా కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్ కూడా మూడు కోట్లతో మంజూరు చేసి స్థలం కూడా ఇచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. దాని కింద మా ఎంపీ గారు ఒక యాభై లక్షలు, నేను ఒక యాభై లక్షలు సిఎస్ఆర్ గ్రాంట్ కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ పూర్తి అది అయ్యే లోపల మళ్ళా కూడా డబ్బులు అవసరమైతే ఆ రెండు కోట్లు కూడా ఇచ్చి త్వరితగతిన ఈ గాండ్ల కమ్యూనిటీ హాల్ను కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే మా జిల్లాలో కుప్పంలోనే ఎక్కువ గాండ్ల కమ్యూనిటీ ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా మనం కించపరిచే విధంగా లేకుండా వారికి మనము మాట చెప్పిన ప్రకారం ఇవ్వాలని చెప్పే ఆలోచనతో ఏదైతే ఇక్కడ వాళ్ళకందరికి కూడా నాయకుడిగా ఉన్నాడో సెంథిల్ గారు, సెంథిల్ గారు అడిగినారు కాబట్టి మంచి స్థలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు కోట్ల డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఈ సభ ఏర్పాట్లు. ఈ తప్పనిసరిగా గతంలో అయితే కుప్పంలో జరిగిన సభ అప్పుడు దాకా ఏ జిల్లాలో కూడా అంత పెద్ద సభ జరగలేదు. అదేవిధంగా మళ్ళీ తిరిగి కుప్పంలో రెండోసారి జరుగుతోంది కాబట్టి ఆ సభ కంటే ఈ సభ ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి ఏర్పాట్లన్నీ కూడా బాగానే జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఈ సభలో పాల్గొనడానికి. చాలా బాగా సక్సెస్ఫుల్గా ఇది పూర్తవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏదైనా ఈ కుప్పం గురించి ఆలోచన చేసి అనౌన్స్ చేస్తే కూడా మనం ఎల్లుండి చూ వేచి చూడొచ్చు. ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారేమో ఎప్పటి నుంచో అభ్యర్థులంతా ప్రకటించి ఎన్నికల ప్రచారం కూడా మొదలుపెట్టడం జరిగింది. మరి పొత్తుల దీంతో పొత్తుల ప్రభావంతో వారు చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదా ఇంకా వదంతులు వస్తూ ఉన్నాయి బీజేపీతో కూడా వాళ్ళకు పొత్తుందని. మరి ఇంతవరకు ప్రకటించే ప్రసక్తి మనం చూడలేదు. ఈరోజు కొన్ని ప్రకటించారు. ఆ అభ్యర్థులందరినీ చూస్తే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి నూట యాభై ఐదు స్థానాల కంటే ఎక్కువ స్థానాలలో గెలిచే పరిస్థితి ఉంటుందని నేనైతే కూడా భావిస్తూ ఉన్నాను. ఇది దివాలా కోరుగా అభ్యర్థులు లేక వెతికి వెతికి ఇచ్చిన అట్లుగా కనపడతా ఉంది. తప్పనిసరిగా మన జిల్లాలో అయితే అన్ని స్థానాలు కూడా గెలుస్తామని భావన ఈరోజు నాకు ఏర్పడింది. రాయలసీమలో మొత్తం మీద ఒకటి రెండు స్థానాలు తప్ప అన్నీ కూడా గెలుస్తాం ఈ కుప్పంతో సహా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.